రాజాధిరాజాయ ప్రసజ్జసాఖినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఈరోజు వైటీపీ సార్ పెళ్లి రోజు కనుక ఆయనకు మా ఆన్పాసివ్ కోటీశ్వరుల సభ్యుల యొక్క నమస్సుమాంజలి. అన్న, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలి అని మా యొక్క అభిమతం. ఆనంద్ సార్ గారు కళ్యాణం జరిగి నేటికి 20 సంవత్సరాలు అయినది. ప్రతి సంవత్సరం మీరు ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహముతోడ కళ్యాణ దినోత్సవాన్ని జరుపుకోవాలని మా కోటీశ్వరుల సంఘం నుంచి మా అందరి అభిమతం అన్న. అన్న, నీ గురించి ఒక చిన్న పద్యం. భరత జాతి యందు మొట్టమొదటి కవీంద్రుడు రామాయణ రచన చేసిన వాల్మీకి మహర్షి కులోద్భవుండవై వెలసి సూర్యాంగారకుల అంశతోడ జన్మమంది ఎల్ల విద్యలనభ్యసించి రాజకొలువులో స్థానమంది సదా ధర్మాధర్మ విచక్షణా జ్ఞానంబుతోడ మసలుకొన్నారు. ఆంధ్రదేశంబున అగ్రభాగమైన హిందూపుర నివాసుండై అమెరికాపురాధీశుండైన యాష్ గారితోడ ప్రతినిధి వోలె సమాచార సాధనంబుగ నిలచినావు. ప్రతిదినంబు శ్రీహరిపాద పద్మారాధన చేసి విష్ణు సహస్రనామాంకితుండైన ఆవు. అనునిత్యంబులైన బ్లడ్ బ్యాంకును మానసపుత్రిక నెంచుకొని ఈ నెలకొల్పిన పుణ్యమూర్తి వర్యా. ఎందరో జీవితంబులను ధరింపంగ వారు కోరిన మేరకు రక్తదానంబు చేసి ఎల్లర చేత మన్ననలు పొందిన మానవీయ. కొండప్ప తిమ్మమ్మల పుణ్యదంపతుల కుమారుండవై బడసి ఈ కార్యనిర్వహణ సమయంబున సవ్యసాచి వలె నిలచినాడవు. ప్రజల మనస్సు యందు చెరగని ముద్ర వేసుకొని జనప్రియుడవైనావు. అన్న మాధవి అనే ఆమెతో ఈ ఆనంద్ అనే మీకు వివాహం జరిగి నేటికి 20 సంవత్సరములు పైగా కావడం జరిగింది. కనుక మీ వీరిద్దరిందగులంగట్టిన బ్రహ్మ నేర్పరి గదా. సదా శ్రీహరినామాంకితుడవైన మీకు ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంబుతోడ మీకు మా సుభార్వీ ఆశీర్వాచనంబులన్ 9 విధంబులుగన్. అన్న మీకు ఆశీర్వాదములు. అర్క భగవానుడెల్ల ఆయురారోగ్యంబులనిచ్చి సామ్రాజ్య శోభలనిచ్చుగాక. చంద్ర భగవానుడు చక్కని మనోధైర్యంబునిచ్చి కామిత ఫలదాయకంబులనిచ్చుగాక. అంగారక భగవానుడు ధరణి సంపదల దారదత్తంబునిచ్చి ఆర్థిక సిరి సంపదలనిచ్చుగాక. బుధ భగవానుండు విశ్వవిఖ్యాతంబులైన జ్ఞాన విజ్ఞాన సంపదలను మెండుగా ఇచ్చుగాక. గురు భగవానుండు విద్యా విశారదుండై పాండిత్యములయందు ఎనలేని తెలివితేటలను ఇచ్చుగాక. శుక్ర భగవానుడు కామిత ఫలదాయకుండై కామితార్థములనిచ్చి ధనధాన్యంబులను ఎత్తుగాక. శని భగవానుండు పండుబారిన జీవితంబులు కల్పించి ధనధాన్యంబులు అష్టైశ్వర్యంబులు కల్పించి ధైర్య సాహసంబుల నీకు కలుగు నేర్తునే. భగవానుండు రాజకీయ రణరంగములయందు ఎనలేని గౌరవ పదంబులు కల్పించి సంపదలనిచ్చుగాక. కేతు భగవానుండు దైవారాధనలు కల్పించి జీవితాంతమున మోక్షంబు కల్పించి విష్ణు సాయుజ్యంబులు మీకు కల్పింతుగాక. ఇట్టి దేవతారణ్యమూర్తులను సంసేవితంబైన మానవ జన్మ అఖండ సౌభాగ్యంబు చేకూరును.
అన్నగారు, మీ పుణ్యమూర్తులను, మీ పుణ్య దంపతులను పై విధముగా భగవంతుడు ఎల్లవేళలా అనుగ్రహించవలని మా అభిమతము. మా ఆన్పాసివ్ కోటీశ్వరుల సంఘ సభ్యుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి సారు, తర్వాత మా ఆన్పాసివ్ కోటీశ్వరుల సంఘం సభ్యుల తరపున మా రథసారథులు అందరూ కూడా ఒక్క ప్రభాకరుండు, శేఖరాచార్యులు, సీనుండు, రామబాబుండు, కలవ్ వెంకటేశ్వర్లు గారు, రవీంద్రుడు గారు, ప్రసాద్ గారు, జమనుడు, మోహనుండు, లవుండు, ప్రతాపుండు, శిలాసుండు గార్ల శుభాశీర్వాదములు మీకు తెలియజేస్తున్నాము. ఆ మిగతా చిన్నవారైన వారు శ్రీ కలవు లక్ష్మీ వెంకటేశ్వరుల అనుగ్రహము సిద్ధించాలని, సిద్ధించు వేళ కళ్యాణం రోజున కమనీయముగా ఉండునని. శ్రీయకాంతాయ కళ్యాణ నిదయే నిదయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నా పేరు వెంకట సుబ్బయ్య అన్న, మాది ప్రొద్దుటూరు. నేను హై స్కూల్లో అడిషనల్ పీఈటీగా రామేశ్వరం మున్సిపల్ హై స్కూల్లో పనిచేస్తున్నాను. Thank you sir. YT.
నీలాకాశం దిగి వచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగే ఏదో సరాగమే.
అందాలలో అహో మహోదయం.
ఓం శ్రీమత్పద్మావతీ సమేతస్య శ్రీమద్వేంకటనాయకస్య సంకీర్తనాలోలస్య సంప్రీత్యర్థం సుమధురమంగళగాన సేవాంచ కరిష్యే. సంస్కృత సంకీర్తనమవధారయ. తమిళ సంకీర్తనమవధారయ.
నేను చాలా గట్టి అని గుర్తుపెట్టుకోండి, భయాలు లేవు నాకు. ఎంత మొండి వాడినో, ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి. అందుకే నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడు. గుండెల్లో పెట్టుకొని మర్యాద ఇస్తాను, గుండెల్లో పెట్టుకొని. నియమాలు పాటిస్తాం, ప్రోటోకాల్స్ పాటిస్తాం. కానీ అలుసుగా తీసుకుంటే మటుకు నేను అంత తేలిగ్గా తీసుకోను.